30-40 మంది బ్రాహ్మణులు గ్రూప్గా తయారయ్యి ఇళ్ల స్థలాలు కొనుక్కుంటే సింగిల్ పేమెంట్ చెక్ ఇస్తాను సార్. నేను ఓ 50 కోట్లు ఇస్తాను బ్రాహ్మణుల మీద ఇళ్ల స్థలాలకు, చూసుకోండి
బ్రాహ్మణ సామాజిక వర్గం కూడా ఆర్థికంగా అభ్యున్నతి పొందాలి అనే సంకల్పంతో ప్రారంభమైంది ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా వందలాది మంది బ్రాహ్మణులకు ఆర్థిక అవలంబన లభించాలి అనే సంకల్పంతో ఎందరో మహానుభావులు నిరంతరం అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. అలాంటి సొసైటీగా చైర్మన్గా ఉండి ప్రస్తుతం విశాఖ పర్యటనలో ఉన్న శ్రీమాన్ అమ్మా ప్రసాద్ గారితో మనం ప్రస్తుతం బ్యాంకు కార్యకలాపాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం సొసైటీ స్థితిగతులు ఎలా ఉన్నాయి?
సార్. ఇది ఒక అద్భుతమైన సొసైటీ. దీనికి చైర్మన్ అయినందుకు నిజంగా ఫస్ట్ ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. తర్వాత నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎంచేతంటే నేను I feel service to Brahmani service to God, service to man is service to God అంటారు. కానీ నేను my personal opinion is service to Brahmani service to God. కారణం ఏంటంటే ఇవాళ మా సొసైటీలో without collection agent, without phone calls, ఇంటికి వెళ్ళి మీరు కట్టలేదేంటి లోను అని అనకుండా more than 99% recovery rate. ఇది అసలు భారతదేశ చరిత్రలోనే ఒక రికార్డు. ఒక కులానికి ఒక క్రెడిట్ సొసైటీ ఉండటం, అది అద్భుతంగా రన్ అవ్వటం, చాలామంది లబ్ధిదారులు దాని మీద లాభం పొందుతూ ఆనందమయంగా ఉండటం, ఇదంతా కూడా ఈ యొక్క సొసైటీ యొక్క అదృష్టం, బ్రాహ్మణ జాతికి గర్వ కారణం కూడా. నేను అందరినీ, బ్రాహ్మణులందరికీ కూడా, బ్రాహ్మణోత్తములకి, పెద్దలకి, చిన్నలకి అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ 74,500 మంది మెంబర్లు ఉన్నారు. ఈ మెంబర్ల సంఖ్యని, ఈ సంఖ్యని 1,00,000 దాటించాలి ఈ నా పీరియడ్లో అనేది నా కోరిక. అలాగే డిపాజిట్లు కూడా 35 కోట్ల రూపాయలు దాటి డిపాజిట్లు ఉన్నాయి. సుమారు 95 కోట్ల రూపాయల రొటేషన్ ఉంది. ఇవాళ ఎవరైనా సరే, ఏ బ్రాహ్మణోత్తములైనా సరే, నేను ఒకటే పాయింట్ చెప్పా మా CEO గారికి అందరికీ, మా యొక్క బ్రాంచ్ మేనేజర్లకి అందరికీ చెప్పా, బ్యాంకు రుణము అని అంటే చెప్పులు అరిగిపోవాలి, కానీ విసిరి చొక్కా నలగకుండా మనం లోన్ ఇద్దాం. చొక్కా నలగకుండా లోన్ ఇవ్వాలి. సోమవారం నాడు అప్లికేషన్ పెడితే శనివారం నాడికి లోన్ డిస్పర్స్ అయిపోవాలి. ఏం డాక్యుమెంట్లు కావాలో ప్రాపర్గా సోమవారం తీసుకోండి. కొంచెం ఈ డాక్యుమెంట్లు కూడా మరి మనం రికవరీ రేట్ బాగుంది, మన జాతి కట్టే జాతి, మోసం జాతి చేసే జాతి కాదు, ఆ గుణం మనలో లేదు. అందుచేత రూల్స్ను కొంచెం సులభతరం చేసి ఇవ్వండి లోన్లు, అడిగిన వాడికి ఇవ్వండి చక్కగా. 40,000తో మొదలుపెట్టిన మహిళ వాళ్ళ 2.5 లక్షలు తీసుకుంటుంది ఒక అమ్మాయి, without any security. Is it possible in any caste in India? నేను ఏ క్యాస్ట్ని విమర్శించట్లే, సాధ్యమా ఇది? 40,000తో మొదలుపెట్టింది, కట్టేసింది, లక్ష తీసుకుంది, కట్టేసింది, 1.5 లక్ష, 2, ఇవాళ 2.5 లక్షలు క్లెయిమ్ చేస్తుంది అమ్మాయి. ఎంత గ్రేట్ అండి ఇది. ఇది మనకి గర్వకారణం కదా మనకి. అలాగే నేను ఈ సంస్థని మరింత బలోపేతం చేసి దీని డిపాజిట్లు పెంచి అందరినీ బ్రాహ్మణోత్తములందరినీ తలకు 10,000 20,000 డిపాజిట్లు చేయండి, మీకు వడ్డీ వస్తుంది. సీనియర్ సిటిజన్స్కి అయితే 9.5% వడ్డీ భారతదేశంలో ఎక్కడా లేదు. 9.5 ఏ బ్యాంక్ ఇవ్వదు. 9.5 వడ్డీ సీనియర్ సిటిజన్స్కి ఇస్తున్నాం. మామూలు వాళ్ళకి 7.5% వడ్డీ ఇస్తున్నాం. అందుచేత ఈ సంస్థను బలోపేతం చెయ్యమని నాకు ఈ చిన్న పీరియడే అవకాశం కూడా ఈ ఎలక్షన్ల వరకు, ఎలక్షన్ల తర్వాత భగవంతుడి దయ. అందుచేత ఈ సొసైటీ బలోపేతం అవ్వటానికి నా సాయశక్తులను నిరంతరం కృషి చేస్తాను. నిన్న భీమవరం వెళ్ళాను, రాజమండ్రి వెళ్ళాను, తాడేపల్లిగూడెం అన్నీ తిరుగుతున్నా. ఇవాళ విశాఖపట్నం, మళ్ళీ రేపు రాజమండ్రి, అన్నీ కర్నూలు, కడప, అనంతపూర్ అన్నీ తిరుగుతా. దీంతోపాటు నేను ఇంకొకటి చెప్తున్నా, హౌస్ మార్టిగేజ్ లోన్లు ఉన్నాయి. అంటే ఆల్రెడీ ఇల్లు ఉంటే, అలా కాకుండా బ్రాహ్మణులందరూ ఎక్కడైనా తలకు 200 గజాలు, తలకు 300 గజాలు ఏదైనా ఒక వెంచర్లో, ఒక మంచి వెంచర్, ఒక నమ్మకస్తుడు వేసినటువంటి ఒక వెంచర్లో కావాలంటే కలెక్టర్ దగ్గర, ఆర్డీఓ దగ్గర నేను కూడా మాట్లాడి ఆ వెంచర్ యొక్క స్థలం యొక్క వివరాలు ఏ ప్రాబ్లం లేదు అని నేను నిర్ధారిస్తా కూడా. ఒక వెంచర్లో 30 మందో 40 మందో 50 మందో బ్రాహ్మణులు కలిసి మనం ఒక రేటు మాట్లాడుకుంటే అతను అమ్మే రేటు కంటే కూడా ఓ 20% ఎంత తక్కువకు మనకి ఇస్తాడు. మీరు 1/4 పేమెంట్ కట్టండి, ఏ సెక్యూరిటీ అవసరం లేకుండా స్థలమే సెక్యూరిటీగా 10 రోజుల్లో లోన్ ఇచ్చే బాధ్యత నాది. 10 రోజుల్లో మీరు 1/4 డబ్బులు కట్టండి, 75% లోన్ ఇస్తా, 10.5% ఇంట్రెస్ట్. ఒక 15 లక్షలు మీరు లోన్ తీసుకుంటే 7-8 సంవత్సరాల పీరియడ్ పెట్టుకోండి, నెలకు 14,000 13,000 కట్టుకోండి. ఈ 7-8 సంవత్సరాల్లో ఆ స్థలం రేటు డబుల్ అయిపోతుంది. మీ పిల్లల పెళ్ళిళ్ళకో చదువులకో దేనికైనా మీకు వృద్ధాప్యంలోనూ ఉపయోగపడుతుంది. లేదా అదే 40 చోట్ల 40 ప్లాట్లలోనూ 40 మంది బ్రాహ్మణ ఇళ్ళు కట్టుకుంటే ఒక బ్రాహ్మణ అగ్రహారంలాగా అవుతుంది. అది నా ఆలోచన. ఈ ఆలోచనని మీరు అందరూ కూడా ఉపయోగించుకుని సద్వినియోగం చేసుకుని తొందరగా ఎలక్షన్ కోడ్ రాకుండా మీరు ముందుకు వచ్చినట్టయితే నేను ఏ ఊరైనా రావటానికి సిద్ధంగా ఉన్నాను. మనకి బ్రాహ్మణుడికి ఏం కావాలి? మనకి తెలివి లేదా, చదువు లేదా, ధైర్యం లేదా? వందల వేల కోట్లు ఎందుకు సంపాదించలేదు? మనం ఏంటంటే పాపభీతి. ఇది తప్పు, తప్పుడు మార్గంలో మనం పాము.
మనకు అవసరం లేదు. మనం అధిక సంపాదన మనకు అవసరం లేదు. మనం ఎంత ఆనందంగా ఉన్నాం, మనం ఎంత సమాజ శ్రేయస్సు కోసం, లోక కళ్యాణం కోసం బతుకుతున్నాం అనే ఆలోచన మనది. లోక కళ్యాణం కోసం బతికే ఒకే ఒక్క జీవి బ్రాహ్మణుడు. సర్వేజన సుఖినోభవంతు అనేది బ్రాహ్మణ నినాదం. మిగతా వాళ్ళందరికీ కూడా కుటుంబం, స్వార్థం, అన్నదమ్ములు కొట్లాట్లు మనలో లేవు. మనకు అన్నయ్య, అక్క, బావ, పిన్ని, మామయ్య అనే ప్రేమలు ఉన్నాయి మనకి. ఆ ప్రేమపూర్వక జీవితం బతికే బ్రాహ్మణ జన్మ, బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి బ్రాహ్మణుడు ఎప్పుడూ ధన్యజీవి సమాజంలో. మనకి గౌరవం కావాలి. నేను కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతా, ఎన్నికల తేదీ వరకు కూడా 24/7 అందుబాటులో ఉంటా. ఏ బ్రాహ్మణులు ఎప్పుడు నాకు మెసేజ్ పెట్టినా, ఫోన్ చేసినా, నేను కొంచెం అర్ధగంట లేట్ అవ్వచ్చు, ఏమైనా బిజీగా ఉంటే ఖచ్చితంగా సమాధానం చెప్తాను. నా నెంబర్ కూడా నోట్ చేసుకోండి. Easy number 7777006007. Call me any time. I'm ready to help any Brahmin.
అమల్లోకి వస్తుంది.
Day one ఈ రోజు నుంచి మీ ఇష్టం.
ఆదేశాలు జారీ చేశారా?
మీరు అప్లికేషన్ పెట్టుకోండి, 10 రోజుల్లో లోన్ ఇస్తా.
మీ మాటకి చిన్న అడ్డు వస్తున్నా.
విధాలుగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని శాఖలు ఉన్నాయి మన బ్యాంకుకి, ఎంతమంది సిబ్బంది పనిచేస్తున్నారు?
ఇప్పుడు 16 శాఖలు ఉన్నాయి. 17వది అమలాపురంలో అతి త్వరలో ఓపెన్ చేయబోతున్నాం. హైదరాబాద్ ఆఫీసులో ఒక 20 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. లేదా సారీ విజయవాడ మన గొల్లపూడి ఆఫీసులో, హెడ్ ఆఫీసులో ఒక 20 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అలాగే ప్రతి బ్రాంచ్లోనూ కూడా ముగ్గురు నలుగురు ఎంప్లాయీస్, ఒక మేనేజరు, ఒక అటెండరు అందరూ ఉన్నారు. అమలాపురం కొత్తగా ఓపెన్ చేయబోతున్నాం, అతి త్వరలో లాంచ్ చేస్తున్నాం. రాజమండ్రి ఆఫీస్ ఉంది, దాన్ని కొంచెం మళ్ళీ ఓపెనింగ్ ఈ వారంలోనే రీఓపెనింగ్ పెడుతున్నాం. అన్ని శాఖలు బాగా పనిచేస్తున్నారు, ఎక్కడ అవినీతి లేదు, ఒక రూపాయి ఎవరికి ఇవ్వవలసిన పని లేదు. మీరు ఏ బ్రాంచ్ మేనేజర్ దగ్గరికి వెళ్ళినా సగౌరవంగా మీకు కాఫీ ఇచ్చి కూర్చోబెట్టి గౌరవంగా మాట్లాడి మీకు ఏ పని కావాలో చేసేటువంటి స్టాఫ్ అందరూ కూడా, అలా పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జనం దగ్గరికి వెళ్ళడానికి బ్యాంకు సిబ్బంది కానీ మీరు కానీ ఏ విధమైన ప్లాన్లు అమలు చేస్తున్నారు?
జనం దగ్గరికి వెళ్ళటం అంటే జనం దగ్గరికి మనం వెళ్ళలేమండి. ఎవరికైతే రుణం కావాలో వాళ్ళు బ్రాంచ్ మేనేజర్ దగ్గరికి రావాలి. ఇంటికి పోయి మీకు రుణం కావాలా అని అడగలేము. ఎవరికి రుణం కావాలో వాళ్ళు బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్తే చాలా గౌరవంగా వారం రోజుల్లో వాళ్ళ రుణం ఇస్తారు. వాళ్ళకి చిన్న చిన్న రుణాలు ఉన్నాయి. మీరు ఏదైనా పచ్చళ్ళు, కాఫీ పౌడర్లు ఇట్లాంటివి ఏమన్నా చేసుకుంటే కూడా పిండి వంటలు చేసుకుని అమ్మే చీరలు అమ్ముకోవచ్చు. ఇవాళ రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ అమ్ముకోవచ్చు. గోల్డ్ రేట్ ఎక్కడికో పోయింది. సిల్వర్ కోటింగ్ గోల్డ్కి ఇప్పుడు చాలా ఇంపార్టెన్స్ వచ్చింది. అట్లాంటివి పెట్టుకోవచ్చు. నేను ఇంకో పాయింట్ కూడా నేను మొన్న CEO గారితో మాట్లాడా. ఇప్పుడు గిరిజన కోఆపరేటివ్ స్టోర్స్లు ఉన్నాయి. అందులో తేనె అమ్ముతారు, ఆయుర్వేద మందులు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులకి ఏవో పౌడర్లు అవి అమ్ముతారు, కాఫీ టీ అమ్ముతారు, కాఫీ పౌడరు టీ పౌడర్ అమ్ముతారు, అలాగే ఏమైనా పిండి వంటలు అమ్ముతారు.
కాఫీ కూడా.
అలాగే బ్రాహ్మిన్స్ని కూడా నేనేమంటున్నానంటే మీరు ముందుకు రండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని నగరాల్లో కూడా అవసరం వస్తే కమిషనర్తోనో కలెక్టర్తోనో మాట్లాడి నేను స్వయంగా వచ్చి మంచి కూడల్లో మంచి సెంటర్స్లో గవర్నమెంట్ స్థలాన్ని ఒక 100 SFT 200 SFT తీసుకుని చక్కగా ఒక షెడ్ లాగా నిర్మించి బ్రాహ్మణ్ కోఆపరేటివ్ సొసైటీ, గిరిజన కోఆపరేటివ్ సొసైటీ మాదిరిగా చేసి అందులో తేనె దగ్గర నుంచి కాఫీ టీ దొరుకుతుంది, స్నాక్స్ దొరుకుతాయి, అలాగే మనం చేసిన పచ్చళ్ళు పౌడర్లు ఇట్లాంటివి 10-20 రకాలు ఉన్నాయి, అవన్నీ అమ్ముకోవచ్చు. ఏమండి ఏదైనా హ్యాండీక్రాఫ్ట్స్ ఐటమ్స్ కొండపల్లి ఇక్కడ మన ఏటికొప్పాక ఇట్లా ఏదైనా అట్లాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు. ఏమండి ఒక ఇంటర్నెట్ పెట్టుకుని ఒక సిస్టమ్ పెట్టుకుంటే ఒక ప్రింట్అవుట్లు తీసివ్వచ్చు, bus ticket, train ticket, flight ticket పెట్టుకోవచ్చు. చేసుకోవాలనుకుంటే 100 రకాలు. ఓకే, ఆల్ ఇన్ వన్ లాగా చక్కగా చేసుకోవాలంటే చక్కగా ఒక 8-10 లక్షలతో సెటప్ అయిపోతుంది. ఆ 10 లక్షలు లోన్ ఇచ్చేస్తాను నేను. ఇస్తా, అన్ని నగరాలు, అన్ని ఎయిర్పోర్ట్లు, అన్ని రైల్వే స్టేషన్లో పెట్టిస్తా. కావాల్సింది అంటే మీరు ముందుకు రావాలి.
ఇప్పుడు బ్యాంక్ లోన్స్ అనగానే ప్రపోజల్స్ కానీ డిపిఆర్లు కానీ ఇవి ఇవ్వాలి. అది సర్వీస్ చేసే సంస్థలు ఏమైనా మన వాళ్ళలో ఉన్నాయా?
ఏం అక్కర్లేదండి. మీరు మీకు IT returns ఉండి ఎవరైనా ఒక గవర్నమెంట్ అప్లై షూరిటీ, చిన్న షూరిటీ, మినిమం షూరిటీ ఇస్తే చాలు. ఎందుకంటే ఇది మన బ్రాహ్మణ సొమ్మే, మనం డిపాజిట్ చేసే సొమ్మే. సంస్థ నష్టపోతే డిపాజిట్ చేసిన వాడు నష్టపోతాడు. అందుచేత కొంచెం సెక్యూరిటీ పరంగా కొంచెం ఆలోచన చేసే ఇస్తాం. ఆ మినిమం సెక్యూరిటీ కూడా మీరు చూపించండి. మరీ నేషనల్ బ్యాంకులకి చూపించవలసినంత ఎవరో పెద్ద పెద్ద 100 కోటి రూపాయల ఆదాయం ఉన్నవాడు కూడా 10 లక్షలు లోన్ ఇవ్వడానికి నేషనల్ బ్యాంకులు నానా బాధ పెడతాయి. వాళ్ళు దొంగలకి ఇస్తారు లోన్లు, మనలో దొంగలే లేరు అసలు. ఇది ఓన్లీ బ్రాహ్మిన్స్కే లోను. అంచేత ప్రతి బ్రాహ్మడు కట్టేస్తాడు. 99.9% ఇందులో ఎవడు దొంగ లేడు అసలు. అందుచేత మేము సులభతరం చేస్తాం. లోన్ కూడా చాలా వీలైనంత సాధ్యమైన తొందరలో వారం రోజులు క్లియర్ చేస్తాం. బ్రాహ్మణు ముందుకు వచ్చి ఇక మేము ఇది చేయాలనుకుంటున్నాం అని నాకు చెప్పండి, మీరు ఏం చేయాలనుకున్నా నేను సపోర్ట్ చేస్తాను. అవుట్ రైట్
ఎంతవరకు లోన్ లిమిట్ ఉంది?
కోటి రూపాయలు ఇస్తా, 2 కోట్లు ఇస్తా, 5 కోట్లు ఇస్తా, చేసుకోండి. మీరు ఏం చేస్తారో అది బాగుండాలి, వినటానికి బాగుండాలి, చూడటానికి బాగుండాలి, దాని రిటర్న్స్ బాగా వస్తాయనే నమ్మకం కలగాలి. మీకు ఎంత కావాలి? కోటి రూపాయలు, 2 కోట్లు, 5 కోట్లు ఇస్తానండి.
విద్యా రుణాలు ఎంతవరకు ఇస్తున్నారు?
విద్యా రుణాలు మీ ఇష్టం, మీరు ఏం చదువుకుంటే అది 1 లక్ష, 2 లక్షలు వరకు ఇప్పుడు ఉంది. దాన్ని 3, 5, 10 అయినా చేసిస్తా. విదేశీ విద్యకు కూడా రుణం ఇప్పిస్తా.
మీ నెక్స్ట్ అదేనండి ఎన్జిఓ గురించి
మీకు అవుట్ రేట్ నేను చాలా డైనమిక్గా చేయాలనే ఆలోచనలో ఉన్నా, డైనమిక్గా చేస్తా కూడా. ఏం చేతంటే మన దగ్గర రికవరీ రేటు బాగున్నప్పుడు మనకు భయం లేదు. అరే తీసుకున్నవాడు పారిపోయాడు, దొంగ ఆధార్ కార్డు పెట్టాడు, ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు, వాడి ఇంటి చుట్టూ తెల్లారుదాం 4 గంటలకు పోవాలి, ఈ బాధలు లేవు కదా మనకి. Our recovery rate is good, our mentality is good, we are genuine, we are only the genuine, we are only the genuine people in the society. మిగతా కులాలు బాధపడిన నిక్కచ్చిగా చెప్తున్నా, we are only the genuine. అంచేత మన సొసైటీ పూర్తి భద్రత ఉంది, మంచి వ్యక్తులు ఉన్నారు. మీరు ముందుకు రండి, కావాల్సింది నేను ఇంటింటికి తిరగలేను, మీరు రండి. మీరు ఒక 10 మంది విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, కర్నూలు, కడప, అనంతపూర్, చిత్తూరు, ప్రొద్దుటూరు, ఏ ఊరైనా ఇదిగో మేము 10 మందికి బ్రాహ్మణులు కలిసి ఉన్నాం, మేము ఏదైనా చేయాలనుకుంటున్నాం, ప్రసాద్ గారు రండి అంటే నేను వచ్చేస్తాను అక్కడికి. మీ ప్రాజెక్ట్ చూపించండి, లోన్ ఇచ్చేస్తాను.
ఇప్పుడు ఉద్యోగస్తులైతే IT returns చూపించగలరు, ఉద్యోగ భద్రత ఉంటుంది. ఇప్పుడు స్మార్తులు కానీ వేద పండితులు కానీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ప్రైవేట్ పరిస్థితి
మరి వాళ్ళకి స్మార్తల్లో వేద పండితులకి కోట్లు కోట్లు రుణాలు అక్కర్లేదుగా, 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు కావాలి, పర్సనల్ లోన్ ఇచ్చేస్తారు. రమ్మనండి. ఒక బ్రాహ్మడికి ఇంకో బ్రాహ్మడు సంతకం పెట్టమనండి, ఇచ్చేస్తాను. ఒక పౌరోహిత వృత్తిలో ఉన్న బ్రాహ్మడికి ఇంకో ఇద్దరు బ్రాహ్మణ్స్ సంతకం పెట్టించండి, ఇచ్చేస్తా. 2, 3, 4 లక్షలు నేను లోను పర్సనల్ లోన్ ఇచ్చేస్తా.
ప్రాజెక్ట్ బట్టి
ప్రాజెక్ట్ లేదు, ఏమి లేదు. మరి నాకు అవసరం, నా కొడుకు నా పిల్ల పెళ్ళికి అవసరం, నా ఇంట్లో కుటుంబానికి అవసరం, నా ఇల్లు రిపేర్ చేసుకుంటున్నాను, ఏదో ఒకటి పెట్టుకోమనండి. ఓ 3 లక్షలు లోన్ కావాలని నేను ఏ బ్రాహ్మడికైనా ఇంకో ఇద్దరు పురోహితులు సంతకం పెడితే ఇచ్చేస్తాను.
బయట బ్యాంకులకి మన బ్యాంకులకి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
బయట బ్యాంకుల్లో ఇది కోఆపరేటివ్ బ్యాంక్ సార్. ఇది కోఆపరేటివ్ అన్న దాంట్లోనే మీనింగ్ ఉంది, సహకార సంస్థ, అభివృద్ధి చెందేవాడికి సహకరించడమే. బయట బ్యాంకులు వ్యాపారం. ఏమండి, మీకు లోన్ కావాలంటే ఎమ్మెల్యే లెటర్ కావాలి, ఎంపీ లెటర్ కావాలి, బోర్డు పెద్ద పెద్ద షూరిటీలు కావాలి, కో అప్లికెంట్లు కావాలి. సంవత్సరానికి 50 లక్షలు సంపాదించి నాకే ఓ బ్యాంకు లోన్ కావాలంటే హైదరాబాద్లో కో అప్లికెంట్ కావాలన్నమాట.
అని అందరూ తిరగాలి.
నా ఇన్కమ్ 50 లక్షల సంవత్సరానికి, 30 లక్షల లోన్కి నేను బ్యాంక్ చుట్టూ తిరిగాను. నేను అంత దౌర్భాగ్యం లేదండి. మా సహకార సంస్థ super. Brahmin cooperative society is number 1 in India, no doubt. చాలా సరళతరంగా సులభతరంగా ఇస్తాం. కాకపోతే ఇల్లు కొనుక్కుంటే లోన్ ఇవ్వలేం, మార్టిగేజ్ లోన్ ఇస్తాం. మార్టిగేజ్ లోన్ ఇస్తాం, మంచి మంచి ఎక్కువ డబ్బులు ఇస్తాం, ఎక్కువ డబ్బులు ఇస్తాం.
8 ఏళ్ళు 7 ఏళ్ళు టైం పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ప్రస్తుతం మార్కెట్లో షేర్ ఇది దానికి వెళ్ళారా? షేర్ మార్కెట్ వైపు కానీ వెళ్ళలేదు.
లేదండి, ఇంకా షేర్ మార్కెట్ లేదు. ఒకటేంటంటే గర్వకారణం మనకి అతి త్వరలో ఏటీఎం కూడా రాబోతుంది.
ఓకే.
ఇది గ్రేట్ అచీవ్మెంట్. ఇది ఒక సహకార సంస్థకి ఏటీఎం రావటం అనేది గ్రేట్. ఎందుకంటే మీరు ఇళ్ల స్థలాలు విజయనగరం, విశాఖపట్నం ఎక్కడైనా
ఇప్పుడు అందరికీ సమాజంలో అందరికీ ఇస్తున్నారు. జర్నలిస్టులు, పాత్రికేయులకి మీరు ఏ విధమైన సహకారం చేస్తున్నారు?
మీకు ఏం కావాలండి, మేము చేయడం కాదు,
ఆల్రెడీ ఉందండి. అవును, 2 లక్షల రూపాయలు
మీకు
అంటే పర్సనల్ లోన్లో వెళ్తుంది. ఎలా కాదు, ఇప్పుడు సంస్థ పెట్టాలంటే, ఒక పత్రికా సంస్థ కార్యాలయం పెట్టాలంటే దానికి కావాల్సిన సాంకేతిక టెక్నాలజీ కావాలి.
ప్రింటింగ్
టెక్నాలజీ కావాలి.
అలాంటిది
మిషన్లు కొనుక్కోవాలా, ఇబ్బంది బయటకు.
ఏమంటే ప్రింటింగ్ మీరు జర్నలిస్టులు ఏదైనా ఓన్గా ప్రెస్ పెట్టుకున్నా, ఓన్గా పేపర్ పెట్టుకున్నా ప్రింటింగ్ మిషనరీ ఉంటుంది కదా, మిషనరీ కొంత సెక్యూరిటీ, ఇంకొంత సెక్యూరిటీ ఏదైనా చూపించండి.
అవును సార్. అవును. అవును సార్.
ఏదైనా IT returns లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ షూరిటీనో ఏదో ఒకటి, ఇల్లు బొల్ల ఏదో ఒకటి చూపిస్తే కొంచెం ఎంచేతంటే సంస్థ డబ్బు పాడవకూడదు. The main concept is so డబ్బుకి భద్రత కావాలి. కొంచెం భద్రత చూసుకుంటూ సులభతరంగా ఇస్తాం. అదే మీరు నేషనల్ బ్యాంక్ వెళ్ళి నేను ప్రెస్ పెడుతున్నానంటే వాడు ఎవడు కూడా ఎవడు, ఆడ ప్రాజెక్ట్ రిపోర్ట్ పెట్టమంటాడు, తిప్పుతాడు, చెప్పులు కొనుక్కోవాలి, అన్నీ మామూలే, నాకు అవసరం లేదు. మండే టు మండే లోన్ ఇస్తా. అవన్నీ.
DNS report, Sairam CVS, Visakhapatnam.